ఇంకో ప్యాషను, నేను మళ్ళీ మెడిసిన్ రాయలేదు. నేను 19 ఏళ్ళకి మా అన్న రాయపాటి ప్రసాద్ బాబు ఆయన సౌజన్యంతో లైబ్రరీ పోవడం అలవాటైంది. తర్వాత దాదాపు అసలు దేవరకొండ బాలగంగాధర తిలక్ ఎవరో తెలియకపోయినా ఆయన రాసిన అమృత కురిసిన రాత్రి ఒక 100 సార్లు చదువుకున్న పరిస్థితి ఉంది. తర్వాత శ్రీశ్రీ, కృష్ణశాస్త్రి, చలం బీజింగ్స్, కొడవటిగంటి కుటుంబరావు గారు, వీళ్ళందరి సాహిత్యాన్ని నేను చదువుకుంటే 19 ఏళ్ళకే చదివాను. ఆ తర్వాత చదివిందంటూ పెద్దగా ఏం లేదు, రాయడం అనేది ఉంది. అయితే భాష మీద నాకున్న ఆ అవాజ్య అనురాగంతో మా అన్న ఇంగ్లీష్ లెక్చరర్గా ఉండి నాకు గ్రామర్ చెప్తాను, నాకు మైండ్కి నెగిటివ్ కొట్టేది. ఇంగ్లీషు మీద నాకు అసలు వ్యామోహం ఉండేది కాదు. మా అన్న రావణ కిల్ రామ అని చెప్పని గ్రామర్ చెప్తా ఉంటే నా మైండ్కి ఎక్కేది కాదు. అంటే భాష మీద అంత ప్రేమ నాకు ఉండబట్టే నేను జర్నలిస్ట్ అయ్యాను, రైటర్ అయ్యాను. ఈరోజు పూర్వజన్మ సుకృతం ఒక తెలుగు భాషకు సంబంధించిన అకాడమీ చైర్మన్గా కావడం అని మనం చెప్పుకుంటాం. కానీ నేను నిర్ద్వంద్వంగాను ఎలాంటి సస్పెషన్ లేకుండా నేను చెప్పగలను, ఈరోజు ఈ చైర్మన్ పదవిలో ఉన్నా అంటే దానికి ఒకే ఒక్కడు కారకుడు, ఆ కారకుడే పివిఎన్ మాధవ్ గారు. ఎందుకనంటే నా కుటుంబం చాలా సఫర్ అయ్యింది. 12 ఏళ్ళ పాటు ఏ అవకాశం రాలేదని వాళ్ళంతా కూడా బాధపడుతున్న సందర్భాలు చాలా ఉండేవి. మా అన్న వదినైతే నువ్వు రాజశేఖర రెడ్డి బాగా సన్నిహితం కదా, నువ్వు ఎమ్మెల్సీ కావచ్చు కదా, ఫ్యామిలీ సఫర్ అవుతుంది కదా, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పేవాళ్ళు. అప్పుడు మా ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది, ఆయన రాజకీయ నాయకుడు కాదు, వాళ్ళ నాన్న కానీ లేకపోతే ఎవరు కూడా రాజకీయ వారసత్వం లేదు, ఆయన ఏబిసిడి ఉద్యమం నుంచి వచ్చాడు కాబట్టి అది ఏబిసిడి బీజేపీ ద్వారానే నా సాధ్యమవుతుందని నమ్మి ఆయన బీజేపీ ఉన్నాడని కూడా స్పష్టంగా చెప్పింది. ఇది వాస్తవం. నా నమ్మకం ఒమ్ము కాలేదు. చాలా స్పష్టంగా ఈరోజు దామోదర్ దాస్ నరేంద్ర మోడీ గారు ఏదైతే వేలాది మంది కార్యకర్తల త్యాగఫలం ఉందో, లక్షలాది మంది గుండె చప్పుడుందో, దాన్ని విని ఎస్సీ వర్గీకరణ చేయడానికి ఏమాత్రం వెనక తగ్గకుండా ఇందులో సామాజిక న్యాయం ఉందని నమ్మింది నరేంద్ర మోడీ గారు, దానికి ముందు వెంకయ్యనాయుడు గారు. ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా ఒక సామాజిక న్యాయ స్ఫూర్తికి ఆయన పట్టాభిషేకం చేశారు. చాలామంది అనుకుంటారు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కుల ఉద్యమం అని. కాదు, నిచ్చెన మెట్ల వ్యవస్థలో మాలలు మాదిగలు ప్రేమించాలి, మాదిగలు బైండ్లు మోయించాలి, బైండ్లు మోచిని ప్రేమించాలి, మోచి బుడగ జంగాలు మోయించాలి. ఆ విధంగా కింది స్థాయిలో ఉన్న వారిని అందరినీ కూడా పరస్పరం సహకరిస్తూ ముందుకెళ్ళాలి. అయితే నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కన్నా గారి దగ్గర నుంచి నేను చాలామంది చూసుకుంటూ వచ్చాను. కానీ వాళ్ళ అందరిలోనూ లేని ఒక సామాజిక చైతన్యం, స్పృహ నేను మాధవనంలో చూశానని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించగలను. ఇటీవల ఏదైతే చిన్న చిన్న కులాలు ఉన్నాయో అస్తిత్వం లేకుండా సంచార జీవితం జీవిస్తున్న వాళ్ళకి ఒక ఆత్మగౌరవం కల్పిస్తూ వారి జీవితాల్ని ఖచ్చితంగా మనం అడ్రస్ చేయాలి. వాళ్ళ కష్టాల్ని, బాధల్ని, వాళ్ళ గుండె చప్పుడిని మనం సమాజానికి వినిపించాలి అని ఒక మాధవుడే ఈ మొత్తం కార్యక్రమాన్ని చేయగలడనేది ఆ విధాత రాసిన రాత. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ ఈరోజు సంకల్పం తీసుకొని ముందుకెళ్తుంది. అదేవిధంగా విశ్వకర్మ యోజన అనే పేరుతో కూడా ఏదైతే కేంద్రం గతంలో ఉన్న పథకాలు ఉన్నప్పటికీ కూడా ఒక నాయకుడికి ఒక దీర్ఘదర్శిగా, ఒక దీర్ఘ దృష్టి ఈ ఉంటేనే అది సాధ్యమవుతుంది. అటువంటి దీర్ఘ దృష్టి ఉన్న వ్యక్తిని నేను మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో నేను చూశాను. నాకు మాధవ్ గారి తండ్రి చలపతిరావు గారని తెలియదు నాకు. ఒకసారి విశాఖపట్నంలో మా మిత్రుడు రమేష్ నాయుడు గారు అటువంటి కరోనా టైంలో ఈ కరోనా సంబంధించిన కథల పోటీ పెడితే నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. అది ఇందులో రికమెండేషన్ది రమేష్ లేదు, మొత్తం నా కష్టమేను. లేకపోతే ఆ రోజు బహుశా ఆయనకి తెలియదు అసలు నా పేరు వస్తుంది కూడా. అయితే ఆ రోజు పెద్దలు మాధవ్ గారు తండ్రి చలపతిరావు గారు కనబడి, బాబాయ్ బాబు నువ్వు బాగా మాడుతున్నారా అన్నాడు. అంటే నిన్న తర్వాత తెలిసింది నాకు, మాధవన్న తెలుసు. కన్నా గారి టూర్లో కంటిన్యూగా అన్న పాల్గొంటూ మాట్లాడుతూ ఉండేవారు. ఆయన మాట వాగ్దాటి ఎన్నిగాడ నేను గమనిస్తుండేవాడిని. కానీ చలపతిరావు గారిలో ఉండే ప్రేమ, అవాజ అనురాగం, ముఖ్యంగా ఏ కుటుంబం అయితే ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఎమర్జెన్సీ పీరియడ్లో కావచ్చు, మరో సందర్భంలో కావచ్చు, అసలు వాళ్ళ ఫ్యామిలీకి పోతే అక్కడికి వెళ్తే నేను నడుస్తున్న సరస్వతిలాగా వాళ్ళ మదర్ నాకు కనిపించారు. ఆమె ఒక కథా రచయిత్రి మాత్రమే కాదు, అద్భుతమైన చిత్రకారిణి. మరి నాకు ఒక అవకాశం వచ్చింది గత మ్యాగజైన్లో అన్నది వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి కూడా. ఎవరైనా సరే ప్రతి మనిషి వెనక వాళ్ళ జీవితంలో సక్సెస్ సాధించడానికి వారి సతీమణి ఒక కారణం అయితే, అన్న సతీమణి ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో, మా సిబ్బంది పోతే ఇచ్చిన ఇంటర్వ్యూలో, ధర్మమే ఆయన నాయకుడిని చేసింది, ఆయన ధర్మాన్ని నమ్మాడని చెప్పిన కూడా స్పష్టంగా ఆమె చెప్పింది. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పదలసింది ఏంటంటే, ధర్మో రక్షతి రక్షిత అని పెద్దలు అన్నారు కదా, మనం ఖచ్చితంగా ధర్మం మీద నిలబడితే ఎలాంటి పరిస్థితుల్లో ఆ ధర్మం మనల్నే కాదు నెక్స్ట్ జనరేషన్ కూడా కాపాడుతుంది. నేను దరిదాపు అంబేద్కర్ బుక్స్ చదివాను, కార్ల్ మార్క్స్ చదివాను, ఏంగిల్ చదివాను. చాలామందికి భారతీయ జనతా పార్టీ అర్థం కాకపోవచ్చు, ఇది పొలిటికల్ స్పీచ్ కాదు. కానీ ఈ దేశం కోసం ఒక సిద్ధాంతం ఏర్పాటు చేసింది ఒకే ఒక పార్టీ, అది భారతీయ జనతా పార్టీ అని చెప్పడానికి నేను సందేహించడం లేదు. దేశం కోసం, దేశ అస్తిత్వం కోసం, దేశ ఆత్మగౌరవం కోసం, దేశ సార్వభౌమాధికారం కోసం నిలబడింది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే అక్కడ ఆ సిద్ధాంతం తప్ప ఏ పార్టీకి నాకైతే సిద్ధాంతం కనిపించలేదు. ఈ విషయం నేను చెప్పడమే కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా జాతీయవాదం మీద నిలబడ్డ వ్యక్తి. ఆయన రచనలను చదివిన తర్వాత భారతదేశంలోని అంతరాలు ఉంటాయి. మాస్టర్స్కి అధికారం సాధించుకోవడం కోసం మనందరం కలిసి ఐక్యంగా ముందుకెళ్ళాలి, కరెక్టే. కాబట్టి ఒక జాతీయవాదంతో ఉండాలి. అలా ఉండకపోతే దేశాన్ని విచ్ఛిన్నం అయిపోతుంది. ఈ దేశాన్ని మొత్తాన్ని ఒక చెంగలో పూదినలాగా మరి రచనలో నేను ముందుకు పోవాలనుకున్నప్పుడు వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్ గారు, ఆయన లేకపోతే ఉషా లేదని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. నాకు రెంట్ కట్టుకునే పరిస్థితి లేకపోతే నాకు షెల్టర్ ఇచ్చి మ్యాగజైన్ నడిపించడం కోసం ఆయన నిలబడ్డారు. కాబట్టి ఆయన ఈ రోజు అంత జ్వరంలో కూడా నా దగ్గరికి వచ్చాడంటే కారణం ఆయన చూపించిన ప్రేమ.